ఒక సంఘీభావంగా పేరు పేరున అందరికీ వారి బృందానికి కూడా ధన్యవాదాలు.
ఆఖరికి ఈ బీసీ కులాలన్నీ కూడా ఆ తరుణంలో ఎలా వెనుకబడుతున్నాయి, మా స్కూళ్ళలో కూడా అప్పుడు ఈ పాఠంలో రావు.
జై బీసీ.
ఏంటంటే బీసీ బిడ్డలు ఇట్లా ఎండలు కూర్చోవాల్సి వచ్చింది. మేము మీకు ఓట్లు వేసిన పాపానికి తెలంగాణ ఉద్యమంలో ఇక్కడనే
సంబంధించినటువంటి దానికంటే ముఖ్యంగా చట్టసభలలో బీసీలు, బలహీన వర్గాలు, నిరుపేద వర్గాలు పార్లమెంట్ లో కానీ చట్టసభల్లో కానీ అడుగుపెట్టినప్పుడే బీసీలకు నిజమైన స్వాతంత్రం వచ్చిన రోజని శ్రీహరణ భావించి చాలా గొప్పగా విద్యార్థి నాయకులు, దయచేసి అందరూ కొంచెం నిశ్శబ్దంగా ఉండాలి. శ్రీహరణ గారు
పెద్దలు
జై బీసీ.
లేదు, ఉస్మానియా యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ. ఇక్కడ బీసీ ధర్నా ఉంటే వచ్చినాం అన్నా. ఒక హాఫ్ అన్ అవర్. ఓకే.
ఓకే అమ్మా, thank you. ఇప్పుడు
ఒక సంఘీభావంగా పేరు పేరున అందరికీ వారి బృందానికి కూడా ధన్యవాదాలు.
ఆఖరికి ఈ బీసీ కులాలన్నీ కూడా ఆ తరుణంలో ఎలా వెనుకబడుతున్నాయి, మా స్కూళ్ళలో కూడా అప్పుడు ఈ పాఠంలో రావు.
జై బీసీ.
హక్కులను కాదంటే నరసింహాలై గర్జిస్తాము.
ఏంటంటే బీసీ బిడ్డలు ఇట్లా ఎండలు కూర్చోవాల్సి వచ్చింది. మేము మీకు ఓట్లు వేసిన పాపానికి తెలంగాణ ఉద్యమంలో ఇక్కడనే
సంబంధించినటువంటి దానికంటే ముఖ్యంగా చట్టసభలలో బీసీలు, బలహీన వర్గాలు, నిరుపేద వర్గాలు పార్లమెంట్ లో కానీ చట్టసభల్లో కానీ అడుగుపెట్టినప్పుడే బీసీలకు నిజమైన స్వాతంత్రం వచ్చిన రోజని శ్రీహరణ భావించి చాలా గొప్పగా విద్యార్థి నాయకులు, దయచేసి అందరూ కొంచెం నిశ్శబ్దంగా ఉండాలి. శ్రీహరణ గారు.
పెద్దలు
జై బీసీ.
లేదు, ఉస్మానియా యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ. ఇక్కడ బీసీ ధర్నా ఉంటే వచ్చినాం అన్నా. ఒక హాఫ్ అన్ అవర్. ఓకే.
ఓకేనా, thank you.
ఇప్పుడు ఉవ్వెత్తున నిలిపి ఎన్నో వందల కేసులు కూడా మేము భరించి తెలంగాణ జయం, మాకు తెలంగాణ ముఖ్యమని చెప్పి పోరాటటువంటి ఈ క్యాంపస్ గడ్డ మీద మళ్ళొక్కసారి మా బీసీలకు మా వాటా మాకు రావాలి, విద్య ఉపాధి స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం మేము వాటా సాధించుకుంటామని చెప్పి ఈ పోరాట గడ్డల నుంచి మళ్ళొక్కసారి ఈ దీక్షకు పూనినటువంటి ధర్మ దీక్షకు పూనినటువంటి మా సోదరులందరికీ ఉద్యమాభినందనలు తెలియజేస్తూ దీనికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున మద్దతు ఇవ్వడానికి అన్ని విధాలా నేనున్నా. బీసీల ముద్దుబిడ్డ రాష్ట్ర మంత్రివర్యులు మా పెద్దన్న వాకిటి శ్రీహరి గారు, అదేవిధంగా ఏ ఉద్యమానికైనా బీసీల పక్షాన్ని నిలిచి జాతీయ అధ్యక్షుడు బీసీల జాతీయ అధ్యక్షుడు జాతీయ సేన గారికి, ఇంకా వేదిక మీద చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ మీడియా మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఉద్యమాల గడ్డ నుంచి ఏది తలపెట్టినా వెనకడు వేయకుండా సాధించేంత వరకు పోరాటటువంటి చరిత్ర ఈ ఉస్మానియా యూనివర్సిటీ. మరి ఇక్కడికి రావాల్సిన అవసరం ఎందుకు వచ్చింది మీరు ఒకసారి ఆలోచన చేయాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో నలభై రెండు శాతం బీసీలకు ఉద్యోగ ఉపాధి స్థానిక సంస్థలు ఇవ్వాలని చెప్పి అసెంబ్లీలో బిల్లు చేసి చట్టం చేసి గవర్నర్ పంపిన తర్వాత కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ అధికార పార్టీ మోకాలడ్డి ఇలా ఎక్కడ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుందనే ఉద్దేశంతో ఇలా మోకాలు అడ్డుకొని బీసీలంతా కూడా పార్లమెంటు సమావేశాల్లో జంతర్ మంతర్ దగ్గర పెద్ద ఎత్తున ఉద్యమం చేసి నిరసన తెలిపిన కేంద్ర ప్రభుత్వానికి చీమ కుట్టినట్లేదు. ఇలా బీసీలంటే బ్యాక్వర్డ్ అంటే వెనుకబడ్డటువంటి వారు కాదు, వెనుకకు నెట్టేయబడిన వాళ్ళు. గత కాలం చూస్తే, గత చరిత్ర చూస్తే ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా వెనుకబడ్డం కాబట్టి మేము బీసీలను వెనుకడ్డం. కానీ ఈరోజు ఈ క్యాంపస్ లో కానీ విశ్వవిద్యాలయంలో బీసీలంతా కూడా ఉన్నత చదువులు చదువుకొని ఆర్థికంగా బలపడి మరి ఇప్పుడు మాకు రావాల్సింది రాజకీయ వాటా. మేమెంతో మాకంతా సాధించాలే. గౌరవ రాహుల్ గాంధీ గారి ఆలోచనను తెలంగాణలో మొదటగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత ఇలా కులగణన చేసినటువంటి ఘనత ఈ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీది. కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు చిత్తశుద్ధి ఉంది. మా గౌరవ ముఖ్యమంత్రికి, మా మంత్రులు మా మంత్రులు పొన్నం ప్రభాకర్ గాని, వాకిటి శ్రీహరి గాని, పీపీ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గారు గాని ఇలా కొట్లాడుతున్నామంటే బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇచ్చినాకనే ఎలక్షన్లు పోతామని చెప్పి రెండేళ్లు కూడా ఆపి ఇలా బీసీలకు ఇచ్చిన తర్వాతనే పోతామని చెప్తున్నాం. ఇది మా నిబద్ధత. బీసీలు ఇలా రాజ్యాధికారం రావాల్సిందిగా ఇలా ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అందరం ఏకమై ఏదైతే మన వా నోటికాడి బుక్క గుంజుకున్నారో తప్పకుండా వాళ్లకు రాబోయే ఎలక్షన్ లో బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇలా ఇక గల్లీలో దోస్తాన్ చేసుకుంటూ ఢిల్లీలో గల్లీలో కుస్తీ, ఢిల్లీలో దోస్తాన్. మరి అసెంబ్లీలో మద్దతు ఇచ్చి కేంద్రంలో ఎనిమిదిగురు ఎంపీలు ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ, బీసీలు ఓట్లేస్తున్నాయి కదా, ఈ ఏళ్ళ ఎనిమిది మంది ఎంపీలు బీజేపీ వాళ్ళు గెలిచి కేంద్రంలో కనీసం మోడీ గారి అపాయింట్మెంట్ కూడా ఇవ్వరు. మరి మీరు బీసీల పక్షాన ఎందుకు కేంద్రంలో కొట్లాడతలేరు? మీరు బీసీ ఎంపీ అంటారు, మోడీ గారు మేము బీసీ అంటారు. కనీసం తెలంగాణలో ఇంత పెద్ద ఎత్తున బీసీలు ఏకమై అసెంబ్లీలో అన్ని వర్గాలు అన్ని పార్టీలు ఏకకంగా తీర్మానం చేస్తే కనీసం గవర్నర్ ఆమోదించలేక ఇలా ముఖాలు అడ్డుతుంటే మీరు బీసీల తరఫున ఎంత వ్యతిరేకులో, బీసీల నోటికాడి ముద్ద మీరు గుంజుకున్నారు కాబట్టి రోజుల్లో రాజకీయంగా గోరి కడితే తప్ప బీసీలకు రాజ్యాధికారం రాదు. మీరు ఒకటి ఆలోచన చేయాలి. మా గౌరవ ముఖ్యమంత్రి గాని మా మంత్రులు గాని ఇలా బీసీ రిజర్వేషన్ల కోసం కట్టుబడి ఉన్నారు. తప్పకుండా మా మా గౌరవ ముఖ్యమంత్రి ఈ రోజే మా మంత్రి గారు మేము కూడా మాట్లాడతాం.
ఫోన్ కట్ చేస్తుంటే ఆగు, పది నిమిషాలు ఆగు, ఫోన్ కట్ చేస్తున్నా, మీటింగ్లో ఉన్నాం.
మరి ఉద్యమాల గడ్డ ఇలా తెలంగాణ వచ్చిందంటే ఎంతో మంది విద్యార్థుల బలిదానం, ఆ రోజు మీరు చేసినటువంటి వంట వాపు కావచ్చు, బంధువులు కావచ్చు, ఎన్నో వందల కేసులకు కూడా మీరు ఓర్చి ఇలా తెలంగాణ ఉద్యమంలో కీలకంగా ఈ క్యాంపస్, ఈ యూనివర్సిటీ ఉంది కాబట్టి తెలంగాణ రోజు సాధించుకోగలం. మళ్ళీ అట్లాంటి గడ్డ మీద మరి పర్మిషన్ తప్పకుండా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం, మా గౌరవ ముఖ్యమంత్రి, మా మంత్రులు బీసీల కోసం కొట్లాడుతున్నారు. మరి ఎక్కడో కొంత జ్ఞాపకం జరిగింది. మా గౌరవ ముఖ్యమంత్రి ఇప్పుడే మా మంత్రివర్యులు మేము మాట్లాడతాం. తప్పకుండా బీసీల పక్షాన ఏదున్నా బీసీలకు అనుమతి ఇవ్వాల్సిందే. బీసీలు నలభై రెండు శాతం సాధించేంత వరకు ఈ ప్రభుత్వం, మా మంత్రులు, మేమంతా కూడా మీ బీసీల నుండి దేనికైనా తెగించి కొట్లాడతామని చెప్పి తెలియజేస్తూ, ఈ క్యాంపస్ లో జరిగే ప్రతి ఒక్కటి కూడా రేపు మనకు అన్ని విజయాలు జరుగుతాయి, దానికి మేము అండ ఉంటాం. ఇంత పెద్ద ఎత్తున ధర్మదీక్ష చేపట్టేటువంటి మా మిత్రులందరికీ ఉద్యమాభినందనలు. జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. Thank you.
సాధిద్దాం బీసీల రాజ్యాధికారం.